వినాయక చవితి పర్వదినం పురస్కరించుకొని వా ఒక పెన్ను క్యాపుపై స్వామి యొక్క చిత్రాలు సూక్ష్మ చిత్రాలు అంటే వివిధ రూపాలతో అరవై సూక్ష్మ చిత్రాలు పెన్ను క్యాపుపై వేశాను ఈ చిత్రం వేయడానికి రెండు గంటల సమయం పట్టింది మైక్రోబిష్ ద్వారా వేశాను చిత్రాన్ని గతంలో నేను ఎన్నో చిత్రాలు స్వామిపై వేశాను అంటే ఇరవై ఒక్క సంవత్సరాల నుండి నేను బొమ్మలు వేస్తున్నాను కానీ ఈసారి మైక్రో బ్రష్ తీసుకొని ఈ విధంగా అరవై సూక్ష్మ చిత్ర చిత్రాలు వేశాను నేను వేసిన ఈ చిత్రంలో గణనాథుడు భక్తులకు అభయమిస్తున్నట్లు ఓం ఆకారంలో గణపతులు శంఖులో గణపతి కాణిపాకం గణపతి త్రిముఖ గణపతి నాట్య గణపతి ఇట్లా వివిధ రూపాల్లో వేసినాను ఇన్ని రూపాలు చేసిన గణపతిని చూసి గణేషుల వాహనమైన ఎలుక స్వామి రూపాన్ని చూసి భక్తితో మొక్కుతున్నట్లు కూడా వేశాను విఘ్నేశునికి అనేక పేర్లున్నాయి ప్రతి పేరుకు ఒక ప్రత్యేకత ఉంది గణపతి గణేశుడు విఘ్నేశ్వరుడు లంబోదరుడు ఏకదంతుడు లా బొజ్జ గణపయ్య ఒక్రతుండ ఇలా అనేక పేర్లు ఉన్నాయి ప్రతి పేరుకు ఒక ప్రత్యేకత కూడా ఉంది గణపతి అంటే గణాలకు అధిపతి విఘ్నేశుడు అంటే విఘ్ను విఘ్నాలను తొలగించేవాడు ఏకదంత అంటే ఒకే దంతం కలవాడు ఇలా పత్తి పేరుకు ఉందన్నమాట ఆయన నామదేవి మహాకాయుడు అటువంటి గణపతిని స్మరించుకుంటూ ఈ విధంగా ఈసారి ఈ విధంగా అరవై సూక్ష్మ చిత్రాలు కేవలం ఇట్లా పెన్ను క్యాప్ పైన తీశారు అందరికీ అందరికీ ఆ గణపయ్య ఆ గణ గణేషుని ఆశిస్తుండాలని కోరుకుంటున్నాను అందరికీ వినాయక చవితి పర్వదిన శుభాకాంక్షలు